దైవమర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవమర్మములు జనవరి ఒకటి ఎందు ఆనందించటం వలన మీరు బలమొందెదరు నెహెమ్యా గ్రంథం ఎనిమిది పది దేవుని సంతోషము ఆయన బిడ్డలందరికీ చెందవలసి ఉన్నది దినదినము ఆయన వాక్యమును ఎందరైతే తమ హృదయములలో ప్రవేశింపనిచ్చి దానిని విశ్వాసముతో అంగీకరించలో వారెల్లరూ దేవుని ఆనందమును పొందగలరు నెహెమ్యా ఎనిమిదవ అధ్యాయంలో ఇస్రాయేల్ ప్రజలందరూ ఏక మనసుతోనూ ఏక తాత్పర్యంతోనూ ఆ వాక్యమును నూతనముగా వినుటకై కూడుకుని దేవుని సేవకులు వాక్యమును బోధించుండగా వారి హృదయములు సంతోషభరితములయ్యను వారికి బహు సంతోషము పుట్టెను నెహెమ్యా గ్రంథం ఎనిమిది పదిహేడు అని చదువుచున్నాం మన మొండితనము బుద్ధిహీనతల చేత మన గతించిన జీవితం నిష్ఫలముగాను అపజయములతో కూడినగాను ఉండవచ్చును అయితే దేవుడు గడిచిన మన బ్రతుకులను క్షమించి మనల్ని తిరిగి తన యుద్ధకు రాబట్టుకున్నటకును మనకు నూతన ఆనందం యహోవా ఎందలి ఆనందమును అనుగ్రహించుటకు కూడా ఇచ్ఛయించుచున్నాడు ఆ ఆనందము మన బలముగా ఉండవలను మనము ఆయన వైపు తిరిగిన క్షణమే ప్రారంభమై ఆయనతో మనం నడిచిన కులది అడుగడుగునకు విస్తరించుచుండు ఆనందమది ప్రైజ్ ద లాడ్